ప్రతి గ్రామంలో కూడా తిరునాళ్ళను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే ఈ గ్రామంలో ఇంకా ప్రత్యేకం అండి. ఈ గ్రామంలో ఇంకా అంగరంగ వైభవంగా డిఫరెంట్గా అయితే చేస్తారు. ఏంటండి అనుకుంటున్నారా? ఈ గ్రామంలో వచ్చేసి ఐదు సంవత్సరాలకు ఓసారి అయితే తిరునాళ్ళను జరుపుతారు. మరొక విషయం ఏంటంటే ఈ గ్రామంలో వచ్చేసి ప్రతి ఇంటికి కూడా రెండు పొట్టేళ్లను కోస్తారు. ఎందుకు రెండు పొట్టేళ్లను కోస్తారు? ఐదు సంవత్సరాలకు ఎందుకు తిరునాళ్ళు జరుపుతారు? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేసేందుకు నేను ప్రయత్నిస్తాను. నాతో పాటు వచ్చేయండి.
బాలచౌడేశ్వరి దేవస్థానం ఏసుపేటలో గత యాభై సంవత్సరాల నుంచి ఉంది. కానీ మేము స్తోమత లేని వాళ్ళం కాబట్టి తిరణాల ఐదు సంవత్సరాలకు ఒకపారి చేసుకుంటున్నాం. ఆ ఐదు సంవత్సరాలు తిరణాలు చేసుకునేటప్పుడు మాకు సంబంధించిన చుట్టాలు, వాళ్ళ బంధువులు మొత్తాన్ని జ్యోతులు, అదిగో జ్యోతులు అంటే అవి జ్యోతి మహోత్సవం అనేది మేము అనుకుంటాం.
జ్యోతి మహోత్సవం గ్రామంలో ప్రతి ఒక్కరం కలుసుకొని ధ్యానం
ఆ జ్యోతి మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో మేము చేసుకుంటూ ఆ అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ మా కమిటీ పెద్దలు, మా పెద్దోళ్ళు, మా నాయళ్ళు, గ్రామస్తు పెద్దోళ్ళు అందరూ వాళ్ళు పునాదేసి దేవస్థానాన్ని డెవలప్ చేసిండ్రు. ఆ తర్వాత మేము ఎక్కువచ్చిన తర్వాత మాకు సంబంధించిన వాళ్ళము ఈ దేవస్థానాన్ని డెవలప్ చేసి ఈ తిరణాలు అనేది ఏర్పంచుకున్నాం సార్. అంతే. అది ఈ తిరణాలు అనేది భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఆ చౌడేశ్వరి తల్లిని కొలుచుకుంటూ చేసుకుంటున్నాం. అది విషయం. బనగానిపల్లి దగ్గర నందవరం అని ఉంది, కర్నూలు నంద్యాల, అది పుట్టుచెల, అక్కడి నుంచి వచ్చింది.
ఆమె పుట్టుజల ఆమె కారణం ఆమె తెలుసు.
అంటే ప్రతి గ్రామంలో ఉంది చౌడమ్మ దేవాలయం,
దేశమంతా విస్తరించి ఉందామా
ప్రతి దేవాలయం ఉంది. ప్రతి దగ్గర కూడా వాళ్ళ వాళ్ళ సామత బట్టి గ్రామస్తులు స్టేజీని బట్టి వాళ్ళు గ్రామస్తులు కూడా ఈ విధంగా తిరణాలు చేసుకోవడం మాకందరికి కూడా ఉత్సాహంగా ఉంది.
కలిసి.
ప్రతి ఊర్లో ఉంది తొగట వీర క్షత్రియ అనే ఒక దేవస్థానం. మా క్షత్రియులు అనేది ఆ అమ్మవారికి అంత అంత ప్రాధాన్యత.
నీడ పడుతుంది, అసలు కనపట్టాలి ఆయన. ఆయన కనపడతాయి కదా.
మేము సాయంకాలం పోయి ఆనుబెట్టి వచ్చిన తర్వాత తిరిగి అమ్మవారి జ్యోతులు తీసుకుపోయిన దాకా భక్తి శ్రద్ధలతో ఉండి మా ఈపు నుండి మమ్మల్ని ముందు పదంగా నడిపిస్తూ మమ్మల్ని కాపాడుతూ ఆ తల్లి కరుణిస్తుంది. ఈ తిరణాలకి ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఇంటికి రెండు మేకపోతులు తెచ్చి కోస్తాం. ఇక్కడ వచ్చి అమ్మవారికి వచ్చి రెండు మేకపోతులు కోస్తాం. ఈ జ్యోతిని ఎత్తేటప్పుడు ఈ జ్యోతిని ఎత్తేటప్పుడు ఈ జ్యోతిని దించేటప్పుడు ఎత్తేటప్పుడు ఒకటి, దించేటప్పుడు ఒకటి, ఈ రెండు కోసుకుంటాం సార్. ఇది ఏసుపేట పరిస్థితి, దేవస్థానం చరిత్ర ఇది.
మొత్తం ఎన్ని కోస్తారు అటువంటి?
మొత్తం వచ్చి రెండు వందలు రెండు వందలు కోస్తాం సార్.
రెండు వందల మేకపోతులు, అందులో కోళ్ళు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంటే ఇంటి ఇంటికి ఒక రెండు కోళ్ళు కోసుకునేవాళ్ళు, మా ఇంట్లో రెండు కోళ్ళు కోసుకుంటాము, రెండు ఏటలు కోసుకుంటాము. ఈ విధంగా ఎవరెవరు మొక్కుబళ్ళన్నీ ఆమెకి మొత్తం చెప్పుకొని ఆ తల్లిని ఏడుకుంటూ ఆడోళ్ళు, పిల్లోళ్ళు, పెద్దోళ్ళు మొత్తం ఈ గ్రామస్తులు కానీ వచ్చిన చుట్టాలు కానీ భయభక్తులతో అమ్మవారి తీర్థప్రసాదం తీసుకొని రేపు ఉదయం భోంచేసుకొని మా ఇళ్లల్లో వెళ్ళిపోతారు. కమిటీ పెద్దలు ఉన్నాం సార్, ఒక ఐదు మందివి. ఐదు మందిలో ఈ ఐదు మంది నిలబడి, గ్రామస్తులు కూడా నిలబడి, ఈ ఐదు మంది కాక గ్రామస్తులు నిలబడి ఈ జయప్రదాన్ని చేస్తారు సార్. ఈ జ్యోతి మహోత్సవానికి జమ్మారం నుంచి ఒక బృందము, సంగం నుంచి ఒక బృందం, ఇద్దరు రెండు బృందాలు ఈ జ్యో జ్యోతిని ఆడిస్తారు సార్.